హాయ్ అండి, చాలా టేస్టీగా మటన్ కూర చేసుకుంటామా ఎలాగో ఒకసారి చూసేయండి. ముందుగా నేనైతే కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో నూనె వేసుకొని అందులో యాలకులు, లవంగాలు, ఉల్లిగడ్డలు వేసుకున్నాను. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మటన్ వేసుకోండి. మటన్ కూడా ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసుకోండి. ఉప్పు వచ్చి రుచికి తగినంత, కారం వచ్చి రుచికి తగినంత వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక 2 టమాటాలు వేసుకోండి. పెరుగు వచ్చి 2 నుంచి 3 స్పూన్ వరకు పెరుగు వేసుకోండి. ధనియాల పొడి వచ్చి 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత కాజు పేస్ట్ అది ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకోండి. ఇంకా గరం మసాలా వచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇంకా దీన్ని మంచిగా అయితే ఒక 10 మినిట్స్ వరకు మంచిగా మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని తగినంత నీళ్ళు వేసుకొని కుక్కర్ విజిల్స్ 6 నుంచి 7 విజిల్స్ వరకు పెట్టుకోండి. ఆ తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. Mutton curry ready.